Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs 2024లో భాగంగా సెప్టెంబర్ Current affairs చూద్దాం. Current affair September 2024. భారతదేశం మరియు ఫ్రాన్స్ మధ్య 2024 సెప్టెంబర్ 2 నుండి 4 వరకు మధ్యధరా సముద్రంలో జరిగిన ద్వైపాక్షిక నావికా విన్యాసం ఏది? Answer exercise Varuna. Next question, ఇటీవల Federation of Indian Chambers of Commerce మరియు ఇండస్ట్రీ సంస్థ యూత్ ఐకాన్ అవార్డుని ఎవరికి ఇచ్చింది? యూత్ ఐకాన్ అవార్డుని ఎవరికి ఇచ్చింది? ఆన్సర్ నీరజ్ చోప్రా మరియు మను బాకర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా బేగంపేటలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో తెలుగు విభాగానికి అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఒకరు ఎంపికయ్యారు. ఆమె ఎవరు? Answer doctor Nandavaram Mrudula. Doctor Nandavaram Mrudula Telugu రాష్ట్రాల నుంచి ఈ అవార్డు దక్కించుకున్న ఏకైక అధ్యాపకురాలు. నెక్స్ట్ క్వశ్చన్, బోండా తెగకు చెందిన 19 ఏళ్ల విద్యార్థి ఎంబీబీఎస్ కోసం నేషనల్ ఎలిజిబిలిటీ కమ్ ఎంట్రన్స్ టెస్ట్లో ఉత్తీర్ణత సాధించిన మొదటి బోండా తెగ సభ్యుడిగా చరిత్ర సృష్టించాడు. కాగా బోండా గిరిజన తెగ ఏ రాష్ట్రానికి చెందినది? Answer Odisha. Next question, Paris para ఒలింపిక్స్లో మహిళల 400 మీటర్ల T20 విభాగంలో భారత్ తరపున కాంస్య పతకాన్ని సాధించిన దీప్తి జివాంజీ ఏ రాష్ట్రానికి చెందినది? ఆన్సర్ తెలంగాణ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సూర్యరశ్మిని ఉపయోగించి వ్యర్థ నీటిలోని విష రసాయనం అయిన క్రోమియంను తొలగించే టెక్నాలజీని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer INST Mahali. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Fortune India magazine ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారతీయ సెలబ్రిటీ పన్ను చెల్లింపుదారుల్లో అగ్రస్థానంలో ఉన్నది ఎవరు? Answer Shahrukh Khan. Next question, పాడి పరిశ్రమ కార్యక్రమాల ద్వారా రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఇటీవల బృందావన్ గ్రామ్ స్కీమ్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Madhya Pradesh. Next question, దేశంలో తొలి ఫేషియల్ పేమెంట్ సిస్టమ్ అయిన స్మైలీ పేని ఏ బ్యాంక్ ప్రారంభించింది? స్మైలీ పేని ఏ బ్యాంక్ ప్రారంభించింది? Answer Federal Bank. International literacy day సందర్భంగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ స్పెక్ట్రమ్ ఆఫ్ లిటరసీ ప్రోగ్రామ్ని ఎక్కడ నిర్వహించింది? స్పెక్ట్రమ్ ఆఫ్ లిటరసీ ప్రోగ్రామ్ని ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఇటీవల రాష్ట్రపతి ఏ నగరంలో విశ్వశాంతి బుద్ధ విహార్ని ప్రారంభించారు? Answer Latur, Maharashtra. Next question, ప్రకృతి విపత్తుల సమయంలో సహాయంగా లాస్ మరియు డ్యామేజ్ ఫండ్ను ఏ సంస్థ ప్రారంభించింది? Answer United Nations Framework Conventions on Climate Change. Next question, ఇటీవల ఆర్బీఐ విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం సెప్టెంబర్ 2024 నాటికి దేశంలో ఉన్న మొత్తం విదేశీ మారక ద్రవ్యం ఎంత? ఆన్సర్ 683.99 మిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, సేవ్ అమెరికా పుస్తక రచయిత ఎవరు? Answer Donald Trump. Next question, ఇటీవల మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ భాషా సమ్మాన్ అవార్డు 2024ను ఏ తెలుగు వ్యక్తికి ఇచ్చింది? Answer Bethavolu Ramabrahmam. Next question, వినూత్న హాలిడే ఈస్ట్ ప్రచారానికి ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటక రంగం పాటా గోల్డ్ అవార్డును గెలుచుకుంది? ఆన్సర్ కేరళ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆసియా రాజు రాబందుల కోసం భారతదేశంలోని మొదటి సంరక్షణ మరియు పెంపక కేంద్రం ఎక్కడ ప్రారంభించబడింది? Answer Gorakhpur, Uttar Pradesh. Next question, 2024 Paris పారా ఒలింపిక్స్లో జూడోలో పతకం సాధించిన తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించింది ఎవరు? Answer Kapil Parmar. Next question, 2024 September 5న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని HICCలో గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ ప్రారంభించారు. దీన్ని తెలంగాణ ప్రభుత్వం ఏ నినాదంతో నిర్వహిస్తుంది? ఆన్సర్ అందరికీ అందుబాటులోకి కృత్రిమ మేధ అనే నినాదంతో నిర్వహించింది. దీన్ని దేశంలో ఫస్ట్ టైం నిర్వహించడం. నెక్స్ట్ క్వశ్చన్, నేషనల్ న్యూట్రిషన్ వీక్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు జరుపుకుంటారు. కాగా 2024 నేషనల్ న్యూట్రిషన్ వీక్ యొక్క థీమ్ ఏంటి? Answer nutritious diet for everyone. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, 17వ పారా ఒలింపిక్స్ 2024లో మొదటి స్థానంలో చైనా నిల్వగా భారత్ పతకాల పట్టికలో ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ 29 పతకాలతో 18వ స్థానంలో నిలిచింది. 7 స్వర్ణాలు, 9 రజతాలు, 13 కాంస్య పతకాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ మానవరహిత బాంబర్ విమానం FWD 200B యొక్క విజయవంతమైన తొలి విమానాన్ని ఇటీవల సాధించిన ఏరోస్పేస్ కంపెనీ ఏది? Answer Flying Wedge Defence Aerospace. Next question, under 20 ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో బంగారు పతకం సాధించిన భారతీయ మహిళా రెజ్లర్ రెజ్లర్ ఎవరు? భారతీయ మహిళా రెజ్లర్ ఎవరు? Answer Jyoti Berwal. Next question, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ జల్ సంచయ్ జన్ భగీదారీ కార్యక్రమాన్ని ఏ నగరంలో ప్రారంభించారు? ఆన్సర్ సూరత్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఒడిశా నుండి పరీక్షించిన అగ్ని 4 బాలిస్టిక్ క్షిపణి ఏ సంస్థ తయారు చేసింది? Answer DRDO. 4000 కిలోమీటర్ల వరకు ఇది లక్ష్యాన్ని ఛేదించగలదు. నెక్స్ట్ క్వశ్చన్, 17వ పారా ఒలింపిక్స్ 2024 ప్యారిస్లో ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 8 వరకు నిర్వహించబడ్డాయి. అయితే ముగింపు వేడుకలో భారత్ నుంచి పతాకాదారులుగా ఎవరు వ్యవహరించారు? Answer Harvinder Singh archer, Preeti Patil sprinter. ఇవి ఫ్రెండ్స్ సెప్టెంబర్ నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.